నమస్కారం, Palakoderu news కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
అధికారుల హామీతో సెల్ టవర్ దిగివచ్చిన లోకం యేసు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం చినఅమిరం గ్రామానికి చెందిన లోకం యేసు ఈ నెల పద్దెనిమిదవ తేదీన తన తండ్రి ఇన్సూరెన్స్ డబ్బు కోసం సెల్ టవర్ ఎక్కి పన్నెండు రోజులుగా నీరు తిండి లేకుండా నిరాహార దీక్షతో సెల్ టవర్ పైనే ఉన్నాడు. ఇన్సూరెన్స్ డబ్బు బ్యాంకు వారు ఇవ్వటం లేదంటూ సెల్ టవర్ ఎక్కాడు. అధికారులు బంధువులు ఎంత చెప్పినా కిందకు దిగలేదు. చివరికి ఆర్డీఓ శ్రీనివాసరాజు న్యాయం చేస్తామని యేసుకు హామీ ఇవ్వటంతో సెల్ టవర్ దిగాడు. ఆర్డీఓ శ్రీనివాసరాజు, భీమవరం డీఎస్పీ శ్రీనాథ్ యేసుకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు.
Thank you sir. ఏమైనా ఉందంటారు ఇంట్లో? నేను ఫుడ్ తీసుకున్నా, వాటర్ తీసుకున్నా, స్టమక్ తెలుస్తుంది కదా. ఓపెన్గా ఉంటానండి, అందులో అబద్ధాలు ఆడాల్సిన అవసరం అయితే లేదు. తింటే తిన్నాను, ఆగిపోయిందండి. అదే దాని గురించి నేను డౌట్ చెప్తున్నాను. నేను ఫ్యాక్ట్ చెప్తున్నాను. నేను ఫిఫ్టీ డేస్ అండి నేను ఫుడ్ తీసుకున్నాను. నా స్టమక్ ఆయన సిఐ చంద్రశేఖర్ గారు వచ్చేసి ఎస్పీ గారు ఒత్తిడి మీద నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తానని చెప్పేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నన్ను దింపి నన్ను రక్షించి లేపేశారండి. ఆ తర్వాత ఏమైందండి, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత నాగరాజు గారు వచ్చారండి. నాగరాజు గారు వచ్చి పోలీస్ స్టేషన్ గుమ్మడితే ఊరుకోనన్నారు అని చెప్పేసి ఆయన రెఫర్ చేశారండి ఆ కేసుని కూడా. రెఫర్ చేసిన తర్వాత ఇంక నేను వెళ్ళలేదండి. నా కేసు మాత్రం ఐదేళ్ళు నడిచిందండి, మొన్నటిదాకా నడిచిందండి. తర్వాత దానికి మళ్ళీ ఏం పెట్టారండి, మళ్ళీ నువ్వు మళ్ళీ బ్యాంక్ మీదకి ఏదైనా గొడవకి వెళ్తే తర్వాత మళ్ళీ సంవత్సరంన్నర నీకు శిక్ష వేస్తానని చెప్పేసి జడ్జి గారు అలా మెలిగి పెట్టి అది పూర్తి క్లోజ్ చేయలేదు. సరే, నేను మొన్నటిదాకా చూశాను, నాకు చిరాకేసింది. మొన్న ఏమైందంటే సిక్స్ ఆరో తారీఖున మెసేజ్ వచ్చింది నాకు. ఎలాగనే నాన్న అకౌంట్ నుంచి వంద రూపాయలు కట్టేయండి ఈ సంవత్సరం. ఏంటంటే ప్రీమియం, ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టేయండి. ఆయన చనిపోయి ఐదేళ్ళు అయింది, కేసు కట్టలేదు, ప్రీమియం కట్టాను. వాళ్ళదంతా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు నా ఇన్సూరెన్స్ కాగితాలు ఎందుకు ఉండవండి అక్కడ? నాన్నగారికి సంబంధించిన అది లీగల్ డాక్యుమెంటే కదా, అది అగ్రిమెంట్ కుదుర్చుకున్నదే కదా. ఇరవై లక్షలకు మేము ఇన్సూరెన్స్ చేసుకున్నాం, థౌజండ్ రూపీస్ ప్రీమియం కట్ అవ్వాలి. నేను రాసాను, నా స్వదేశీతో రాసాను, నాన్న ఎలుముద్ర వేశారు. ఆ కాగితాలు వాళ్ళ దగ్గర ఐదేళ్ళు ఉండాలండి. అలాంటిది వాళ్ళు ఆ కాగితాలు లేవంటే తప్పు కదా, లేవని చెప్పడం తప్పు. దానికి ఒకరి మీద ఒకరు పెట్టుకున్న అలా అలా మొత్తం మీద ఐదేళ్ళు ఆరేళ్ళు పోస్ట్ పోన్ చేసి తర్వాత కాగితాలు కనిపించట్లేదని చెప్పేసి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.